Hi friends, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ ఈ సమ్మర్లో బాడీ డీహైడ్రేట్ అవ్వకుండా వేడిని తగ్గించే కిరిణి పండు జ్యూస్. కిరిణి పండుని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీటిని మిక్సీ జార్లోకి తీసుకుని 1 టేబుల్ స్పూన్ చక్కెర, పావు లీటర్ కాచి చల్లార్చిన పాలు పోసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ సమ్మర్లో ఇంటికి రిలేటివ్స్ వచ్చినప్పుడు పెద్ద కష్టపడకుండా ఫాస్ట్గా చేసుకోవచ్చు. ఇందులో చక్కెరకు బదులు హనీ అయినా లేదా పటిక బెల్లం అయినా వేసుకోవచ్చు. దీనిని గ్లాసులో వేసి ఐస్ క్యూబ్స్ వేసి సర్వ్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో ఉంచి కూల్ అయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ కలిపి కూడా సర్వ్ చేయొచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. యమ్మీ యమ్మీగా ఉండే కిరిణి పండు juice ready. Thank you for watching.